Friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండ్ నాగపంచమి శుభాకాంక్షలు అండి. యాక్చువల్గా ఈరోజు అంటే అందరూ టెంపుల్కి వెళ్ళి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు, ఇంట్లో పూజలు చేస్తారు కదా. సో మేము కూడా ఈరోజు ఇంట్లో పూజ చేసుకున్నాను. ప్లస్ మా పిల్లలకి ఇష్టం అని చెప్పి పాయసం కూడా చేశానండి. సో దాంతోపాటు మా పిల్లలకి పల్లి పట్టి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఇష్టమని. సో పల్లి పట్టు కూడా చేద్దామని రెడీ చేశాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి యాక్చువల్గా ఈరోజు నాగపంచమి ఏంటంటే చాలామంది టెంపుల్కి వెళ్ళి నాగమయ్యకి పాలు పోయడము పుట్టలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. కొన్నిసార్లు ఏమో నాగపంచమి రోజు కొంతమంది పోస్తే, కొంతమంది నాగుల చవితి రోజు పోస్తారనమాట. సో అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది. సో మేమైతే ఈరోజు ఇంట్లోనే పూజ చేసుకున్నామండి, ఎక్కడ టెంపుల్కి అయితే వెళ్ళలేదు, అంత టైం కూడా లేదనమాట. సో ఇంట్లోనే పూజ చేశాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
సో ఇప్పుడు వచ్చేసి దీనికి కావాల్సినంత బెల్లము, రైస్ ప్లస్ యాలకుల పొడి, వేరుశనగ విత్తనాలు తీసుకున్నానండి. యాక్చువల్గా నేను పాయసం అనేది ఎక్కువ ఏం చేయట్లేదు, ఒకే ఒక గ్లాస్ చేస్తున్నాను. ఎక్కువ ఎవరు తినరండి ఇంట్లో, స్వీట్ చాలా తక్కువ తినడం. ఓన్లీ ఈరోజు శ్రావణ శుక్రవారం అండ్ మనకి నాగపంచమి కదా, ప్రసాదం చేద్దామని చెప్పి ఒక గ్లాస్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇది బెల్లం వచ్చేసి ఇంకొంచెం కూడా తీసుకున్నాను, అది 3 పెట్టాను కదా, 3 గడ్డలు, ఇంకో గడ్డ కూడా తర్వాత యాడ్ చేసుకున్నాను సరిపోలేదని. సో ఇప్పుడు వచ్చేసి రైస్ కడిగి అయితే పొయ్యి మీద పెట్టేస్తానండి. ఇవి వేరుశనగ విత్తనాలు వచ్చేసి మనకి పల్లీల పట్టికి. సో ఇప్పుడు రైస్ వచ్చేసి కొంచెం ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే చిక్కగా పాలు వేస్తే మంచి టేస్టీగా బాగుంటుందని చెప్పి పాలు అయితే కొంచెం వేసానండి. ఆ తర్వాత వచ్చేసి నాకు కావాల్సినంత బెల్లం అయితే యాడ్ చేశాను. బెల్లం అనేది మనకి ఎక్కువేం పట్టదండి, ఒకే గ్లాస్ కాబట్టి మనకి ఎక్కువ బెల్లం అనేది స్వీట్ ఎక్కువైతే నేను వేయను, మీడియంలో వేసాను. సో కావాల్సినంత బెల్లం వేసుకొని మంచిగా కలయబెట్టి కావాల్సినంత నెయ్యి అయితే వేసుకున్నానండి. మనకి నెయ్యి ఏంటంటే మనకి ఎంత వేస్తే అంత టేస్ట్ అనేది బాగుంటుంది పాయసం వచ్చేసి. సో పాలు కూడా ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. సో నేను కొంచెమే వండుతున్నాను కాబట్టి పాలు అవే వేసాను. సో యాలకుల పొడి అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేశాను. సో మనకేంటంటే ఇది చాలా తొందరగానే అయిపోతుందండి పాయసం అనేది, పెద్ద టైం ఏం తీసుకోదు. మంచిగా రైస్ ఉడికిన తర్వాత బెల్లం యాడ్ చేసి యాలకుల పొడి పాలు వేసి కలియబెట్టడమే, అది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, జల్దీనే అయిపోతుంది. సో పాయసం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో పాయసం అయిపోయిన తర్వాత ఆల్రెడీ నేను వేరుశనగ విత్తనాలు రెడీ చేసి పెట్టుకున్నాను కదా వేయించి, వాటి పొట్టు మంచిగా తీసేసి వాటిని మధ్యకి మొత్తం వాటిని అంటే పార్ట్ చేసుకోవాలన్నమాట. అవన్నీ మనము విత్తనాల్లా ఉన్నాయి కదా, వాటిని మధ్యగా మంచిగా చేసేసుకొని అలా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో బద్దలాగా చేసుకున్నాను పల్లీల్ని మద్దకి. సో ఆ బెల్లం వచ్చేసి ఇంకొకటి యాడ్ చేశానని చెప్పాను కదా, పాయసం అయితే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక గ్లాస్ తోటి వాటర్ తీసుకొని అందులో వేసాను. ఆ వాటర్ కాగిన తర్వాత మనం ఏదైతే బెల్లం ఉందో ఆ బెల్లాన్ని వేసి పాకం పట్టుకోవడం అండి. దీనికి వచ్చేసి కొంచెం ముదురు పాకం అయితే పట్టుకోవాలి, ఎందుకంటే పల్లీలు పట్టి కాబట్టి కొంచెం ముదురు పాకం అయితే మంచిగా మరీ హార్డ్గా కాకుండా మీడియంలో ఉంటాయి. సో ఇలా మంచిగా పాకం పట్టేటప్పుడు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశాను. సో నెయ్యి వేస్తే మనకు స్మెల్ టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పి. సో కొంచెం పాకం వచ్చిన తర్వాత మనం ఏంటంటే ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని దాంట్లో నేనైతే వేసుకున్నాను, ఎందుకంటే నెయ్యి వేస్తే మనకు మంచిగా స్టక్ అంటే దాంట్లో అతుక్కోకుండా ఉంటుంది. సో ఆల్రెడీ పాకం అయితే వచ్చేసింది. ఆ పాకం వచ్చేసాక స్టాప్ చేసేసి ఏవైతే పల్లీలు ఉన్నాయో అవి యాడ్ చేసేసుకొని దాన్ని మనం ఏదైతే నెయ్యి రాసామో దాంట్లో వేసేసామండి. దీనికి ఏంటంటే ఆరనివ్వాలి, కొంచెం ఆరనిచ్చిన తర్వాత గట్టి పడుతుంది అనమాట. అప్పుడు వరకు కట్ చేయడానికి అనేది కుదరదు. సో అలా కట్ చేయకుండా ఆరబెట్టాను కొంచెం సేపు. సో
1:30 అవుతుంది, ఇప్పుడు లంచ్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు వరకు ఇంకా ఏం తినలేదు. సో పాయసం అయితే చేశానండి, అంటే ఈరోజు ఫెస్టివల్ కదా అందుకోసం అని చెప్పి అది రైస్ తోటి చేస్తారు కదా పాయసము, సో అది చేశాను. సో మా పిల్లలకి ఇష్టం అని చెప్పి అది పల్లీలు పట్టి కూడా చేశాను ఫ్రెండ్స్. సో ఈరోజు ఏంటంటే స్పెషల్ ఇదే వచ్చేసి ప్రసాదం అనుకోండి ఇది. సో ఈ ప్రసాదం వచ్చేసి నాకు, ఇది వచ్చేసి మా పిల్లలకి అనమాట. సో పల్లి పట్టి సో రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు కొంచెం గట్టిపడాలి, కొంచెం అయిపోతే మనం ఇది కట్ చేసేసుకోవడమే. సో చాలా బాగా వచ్చిందండి ఫస్ట్ టైం అయినా. ఏం చేస్తాం చెప్పండి, మా ఇంట్లో ఏమో రోజు స్నాక్స్ కావాలి. ఈవినింగ్ వాళ్ళు స్కూల్ నుంచి రాగానే ఏంటంటే రాగానే స్నాక్స్ అడుగుతారు ఏమున్నాయని. డైలీ బయట బిస్కెట్స్ అని అవని ఇవని తీసుకొస్తుంటే వాళ్ళకి బోర్ వచ్చేసింది అనమాట. సో అందుకోసం అని చెప్పి ఇంకా సర్లే ఇవి ఇంట్లో ప్రిపేర్ చేద్దామని చెప్పి చేశాను. సో బాగానే వచ్చిందండి మంచిగానే. పల్లి పట్టి అంటే హెల్త్కి చాలా మంచిది కదా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా కూడా తింటారు. ఎందుకంటే పల్లి పట్టి అనేది ఐరన్ కదండి, దాంట్లో బెల్లం వేస్తాం అంతే, కొంచెం నెయ్యి. సో మనకి పల్లీలు కూడా చాలా మంచిది హెల్త్కి. సో అందుకోసం అని చెప్పి ఇది ప్రిపేర్ చేశాను. చిన్నప్పుడు మా నాన్న ఏంటంటే మంచిగా బెల్లము వేరుశనగ విత్తనాలు కొరుక్కొని, బెల్లం కొరుక్కొని నోట్లో వేరుశనగ విత్తనాలు వేసుకొని తినేవాడండి. చాలా బాగా ఇష్టంగా తినేవాడు మా నాన్న. మా నాన్నకి చాలా బాగా ఇష్టం అనమాట.
ఎందుకంటే చెప్పేవాడు అనమాట మాకు చిన్నప్పుడు, చాలా మంచిది తినండి ఐరన్ అని. చిన్నప్పుడు ఏంటంటే మా నాన్న వాళ్ళకి పొలాలు పండుతాయి అన్నమాట. మంచిగా పొలంలో రైస్ కానివ్వండి, ఇవి ఇక నమ్ముతారో లేదో వాళ్ళకి కింద మంచం కింద ఇలా బస్తాలు బస్తాలు వేసేసి వెళ్ళిపోయేవాళ్ళు చిన్నప్పుడు. సో అలా మంచిగా వాళ్ళకి పంటలు పండేవి అప్పుడు. సో అట్లా హెల్తీ ఫుడ్ బాగా తిని వాళ్ళు చాలా ఇయర్స్ మంచిగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అంత కల్తీ ఫుడ్డేనండి. బయట ఏం తెచ్చుకొని తినాలన్నా భయమేస్తుంది అనమాట. సో అందుకోసమే మ్యాక్సిమం మేము బయటవి అవాయిడ్ చేస్తాము, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడమే బెస్ట్ అనమాట. మేమేముంటే నాన్ వెజ్ తినాం కాబట్టి మాకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ వెజిటేబుల్స్ తోటే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అవే చూస్ చేసుకుని అందులోనే డిఫరెంట్ ఐటమ్స్ని చేస్తాను నేను. సో ఇంకా మాకు అంతకుమించి వేరే ఆప్షన్ అయితే లేదనమాట. అదే నాన్ వెజ్ తింటే డైలీ ఏవేవో చేస్తారు కదా, different different type of items. So మాకైతే ఆప్షన్ లేదండి, మాకు తినే ఇది లేదనమాట. సో అందుకోసం అని చెప్పి ఇలాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటాను నేను. సో అది ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది శ్రావణ శుక్రవారము. ఇప్పటి నుంచి మనకి శ్రావణ శుక్రవారం స్టార్ట్ అయిందంటే ఇంకా మనకి మళ్ళీ ఎవ్రీ ఫ్రైడే మనకి 4-5 వస్తాయి కదా శుక్రవారాలు. వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది 16th రోజు, ఆగస్ట్ 15th next డేనే మనకి వరలక్ష్మి వ్రతం. నాకు చాలా ఇష్టం అండి వరలక్ష్మి పూజ అంటే. ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా చేస్తాను నేను. మా మ్యారేజ్ అయ్యి 14 ఇయర్స్ అయింది. 14 ఇయర్స్లో నేను ఒక్కటి కూడా మిస్ అవ్వలేదండి అసలు. ప్రతి ఇయర్ నేను దేవుడి దయ వల్ల మంచిగా చేస్తూనే ఉన్నాను. సో ఇలా ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి పూజ అనేది నాది అస్సలు మిస్ అనేది అవ్వలేదండి. ఈ ఇయర్ కూడా చాలా బాగా చేసుకోవాలి. అదేంటంటే లేడీస్కి చాలా మంచిదండి చేసుకుంటే ఎవ్రీ ఇయరు చాలా బాగా కలిసి వస్తుంది, మంచి ఇంటికి కూడా చాలా మంచిది, మనకు అదొక హ్యాపీ అనమాట అమ్మవారికి పూజ చేసుకుంటే. చాలామంది వరలక్ష్మి పూజ చేస్తారు, వ్రతం చేస్తారు. మేమైతే వ్రతం చేస్తామన్నమాట. పూజ అనేది జనరల్గా డైలీ చేసుకునే పూజలాగే కొంచెం డెకరేషన్ చేసి చేస్తారు. కాకపోతే వ్రతం ఏంటంటే దానికి కొన్ని ఉంటాయి కదా నియమాలు, ఇలా చేయాలి వ్రతాన్ని, ఇలా పూజ కార్యక్రమానికి సంబంధించిన ఇవన్నీ చదవాలి, కథ చదవడం అవన్నీ ఉంటాయన్నమాట. సో అలా ఎవ్రీ ఇయర్ నేను చాలా బాగా చేసుకుంటానండి వ్రతం, నాకు చాలా ఇష్టము. ఆ అమ్మవారి దయ వల్ల అయితే నాకు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఎవ్రీ ఇయర్లో ఒక్కసారి కూడా నాకు మిస్ అవ్వలేదు. అదే డేట్కి అదే ఖచ్చితంగా నేను పూజ అయితే చేసుకుంటాను. అమ్మవారు అయితే నాకు అట్లా అనుగ్రహం అయితే ఇస్తుందండి ఎవ్రీ ఇయర్ పూజ చేసుకోవడానికి. సో అందరు కూడా చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోండి వరలక్ష్మి పూజ అనేది, చాలా మంచిది మనకి. అమ్మవారు కరుణిస్తే మనకి చాలా ఇంటికి చాలా మంచిదండి, మంచిగా మనకి కలిసి వస్తుంది ఇంట్లో ఏదైనా సరే మనకి. అంటే సంపద అవ్వనివ్వండి, హ్యాపీనెస్ అవ్వనండి, పిల్లలు అట్లా అన్నీ మనకి చాలా బాగుంటాయి అన్నమాట. సో అందుకోసమే నేనైతే అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టము. అసలు యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ పెద్దమ్మ టెంపుల్కి కూడా వెళ్తానండి నేను, ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళేసి వస్తాను. ఈ ఇయర్ కూడా వెళ్ళాలి, మాది మ్యారేజ్ డే కూడా ఉంది నెక్స్ట్ అక్టోబర్లో. సో ఖచ్చితంగా విజిట్ అయితే చేయాలనుకుంటున్నాను. చూడాలి అమ్మవారు ఎలా రప్పించుకుంటారో లేదో. సో అదండి శ్రావణ మాస విశేషాలు ఈరోజు అయితే. సో ఇలా ఈరోజు గడిచిపోయింది. మా పిల్లలకి స్పెషల్ వచ్చేసి పల్లి పట్టి, ప్లస్ ఈరోజు వచ్చేసి అమ్మవారికి ప్రసాదం వచ్చేసి ఏమంటారు ఇది పాయసం. ఫస్ట్ టైం చూసినట్లయితే నా channel please subscribe my channel friends. I love you. Bell icon అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. ప్రతి 2 డేస్కి ఒకసారి నా లాంగ్ వీడియోస్ వస్తూనే ఉంటాయండి. ఎవ్రీడే నేను షార్ట్స్ పెడుతూనే ఉంటాను ఖచ్చితంగా. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్స్ అండి నా ఛానల్. సో అది friends, I love you friends, I love you, bye.